కర్నూలు జిల్లాకు ఏం న్యాయం చేశారని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారానికి కర్నూలుకు వచ్చారని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి ప్రశ్నించారు. రైతులకు ఏదైనా మంచి చెబుతారని ఎదురు చూసినా ఎలాంటి ఫలితం లేదన్నారు. ముస్లింల రిజర్వేషన్ కు తెలుగుదేశం పార్టీ అనుకూలంగా ఉందని తిక్కారెడ్డి తెలిపారు. జిల్లాలో ఎన్నో సమస్యలు ఉన్నా వాటి గురించి మాట్లాడకుండా కులాలకు మతాలకు చిచ్చు పెట్టే విధంగా ఉపన్యాసం చేశారన్నారు. Kurnool YCP MP doctor Sanjeev Kumar మాట్లాడుతూ తాను కేంద్ర ప్రభుత్వం నుంచి 130 కోట్ల రూపాయలు ముస్లిం విద్యార్థుల అభివృద్ధి కోసం నిధులు తీసుకుని వస్తే రాష్ట్ర ప్రభుత్వం స్థలం కేటాయించినందుకు నిధులు వెనక్కి వెళ్లాయన్నారు. భూ హక్కు చట్టం వల్ల పెత్తందారీ వ్యవస్థకు అనుకూలంగా ఉంటుందన్నారు.
ప్రచారానికి వచ్చాడు. ఆయన కర్నూలు జిల్లాకు ఈ 5 సంవత్సరాలు ఏం చేశాడు, రాబోయే 5 సంవత్సరాలు ఏం చేస్తాడు చెప్తారని ప్రజలందరూ కూడా ఆశించారు. కర్నూలు రాజధాని న్యాయ రాజధాని అని చెప్పి న్యాయ రాజధానికి న్యాయం చేయలేదు, కనీసం దాని ప్రపోజల్ కూడా పెట్టలేదు. ఇది ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. అలాగే కరువుతో అల్లాడుతున్న కర్నూలు జిల్లాకు లేక రైతాంగానికి ఏదైనా చేస్తాడేమో, లేక రాబోయే ఎన్నికల్లో తన మేనిఫెస్టోలో రైతులకు ఏదన్నా చేస్తాడేమో అని చెప్పి ప్రజలందరూ ఆశించారు. అదేం జరగలే. ఉదాహరణ మేము అనుకుంటున్నాం, ఆ మీటింగ్కు జనాలు రాలేదు. ఎప్పుడో బాగా వేసుకున్నటువంటి వేప చెట్లన్నీ నరికేశారు. ముఖ్యమంత్రి వస్తాడంటే ఉన్న చెట్లు నరికేస్తూ ఉన్నారు. ఎక్కడన్నా చెట్లు మొక్కలు నాటే దానికి వచ్చే ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడుని చూశాం. గతంలో వాళ్ళ అయ్య రాజశేఖర రెడ్డి కూడా మొక్కలు నాటేవాడు, లేక కిరణ్ కుమార్ రెడ్డి నాటారు, ఏ రామారావు గారు మొక్కలు నాటారు, పెంచారు. ఈయన మొక్కలు కొట్టేసుకుంటూ వస్తున్నాడు. చెట్ల నోటే కొట్టేస్తారనుకున్నాం, వాళ్ళ చిన్నాయన కూడా ఇంట్లో కొట్టేస్తే ఇంతవరకు అతిలా గతిలే. ఈ రోజు నా కర్నూలు